Bhaskar's area ఛానల్కు స్వాగతం. APPSC అనగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇప్పటికే చాలా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. వాటన్నిటికీ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. కానీ చాలామంది అభ్యర్థులకు ఏ పోస్టుకి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఎంతవరకు ఏ పోస్టుకి ఎంత competition అనేది ఉంది అనేది తెలుసుకోవాలని చాలామంది అభ్యర్థులకు ఉంది. అదేవిధంగా వీరు వారికి ఉన్నటువంటి ఈ అనుమానాన్ని కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది పోస్ట్ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన విషయాలు ఈరోజు మనకు న్యూస్ పేపర్స్లో రావడం జరిగింది. టోటల్గా ఇప్పుడు APPSC రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్స్కు చాలామంది అభ్యర్థులు అప్లై చేసుకోవడంతో ఇక్కడ మనకు ఒక నిరుద్యోగులు అనేది క్యూ కట్టినట్టుగా మనం చూడవచ్చు. దానికి సంబంధించిన హెడ్డింగ్తోనే కొలువులకు క్యూ అనే ఇన్ఫర్మేషన్ మనకి ఈరోజు రావడం జరిగింది. మరి దానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలంటే ఒక్క పోస్టుకు 1894 మంది పోటీ, డిఏఓకు పోటెత్తిన అభ్యర్థులు. APPSC చరిత్రలో అసాధారణ పరిస్థితి. ప్రభుత్వ కొలువులపై నిరుద్యోగుల ఆశలు ఏ రేంజ్లో ఉన్నాయో తాజాగా APPSC విడుదల చేసిన నోటిఫికేషన్లకు అందిన దరఖాస్తులను బట్టి అర్థమవుతుంది. కమిషన్ ఇటీవల విడుదల చేసినటువంటి 31 ఉద్యోగ ప్రకటనలను విశ్లేషిస్తే ఒక్కో కొలువుకు పోటీ అసాధారణ స్థాయిలో ఉన్నట్లు స్పష్టమైంది. 20 డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్స్ DAO పోస్టులకు రికార్డు స్థాయిలో 37,876 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అది కూడా కేవలం 20 పోస్టులకు. ఒక్కో పోస్టుకు 1894 మంది పోటీ పడుతున్నారు. ఆ తరువాత group 1 పోస్టులకు 677 మంది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులకు 672 మంది, group 2 పోస్టులకు ఒక్కొక్క దానికి 662 మంది దరఖాస్తు చేశారు. అంటే ఇక్కడ పోటీ అనేది ఒక్కో పోస్టుకు ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. group 1 లెవెల్లో అయితే ఒక పోస్టుకు 677 మంది పోటీ పడుతున్నారు. అదే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులకు 672 మంది పోటీ పడుతున్నారు, అంటే 1:672. అదే group 2 పోస్టుల విషయానికి వస్తే 1:662 అనేది ఉందని మనకి ఇక్కడ తెలుస్తుంది. మరి ఏ పోస్టుకు ఎన్ని దరఖాస్తులు వచ్చారు, ఒక్కో పోస్టుకు ఎంతమంది అభ్యర్థులు ఉన్నారు అని మిగిలిన నోటిఫికేషన్స్ టోటల్గా అయితే APPSC నుంచి 31 నోటిఫికేషన్లు రావడం జరిగింది. మిగిలిన నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. ఏ పోస్టుకు ఎంతమంది అప్లై చేశారు, NOTIFICATION, పోస్టులు, అభ్యర్థులు, ఒక్కో పోస్టుకు ఎంతమంది అప్లై చేశారు అనే విషయానికి వస్తే మొట్టమొదటగా AEE అనగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించి టోటల్గా 309 పోస్టులు ఉంటే 47,000 మంది అభ్యర్థులు అప్లై చేసుకోవడం జరిగింది. అంటే 1:152 అనమాట. ఇక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ విషయానికి వస్తే 24 పోస్టులకు 16,130 మంది అప్లై చేసుకున్నారు. అంటే 1:672 అనమాట. ఒక్కో పోస్టుకు 672 మంది పోటీ పడుతున్నారు. ఇక AMVI అంటే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్కు సంబంధించి 23 పోస్టులు ఉంటే 5,411 మంది అప్లై చేశారు. 235 మంది పోటీ పడుతున్నారు. అంటే 1:235 అనమాట. ఇక హార్టికల్చర్ ఆఫీసర్స్ పోస్టులు 39 ఉన్నాయి. 1,585 మంది అప్లై చేశారు. 1:41 అనేది ఇక్కడ మనం చూడవచ్చు. ఇక panchayat secretary అనగా group 3 చాలా మంది అభ్యర్థులు అప్లై చేసినటువంటి NOTIFICATION. పోస్టులు ఎన్ని ఉన్నాయి అంటే 1,051 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటికి అభ్యర్థులు 49,500 4,95,526 మంది అభ్యర్థులు అప్లై చేస్తే 1:471 అప్లై చేయడం జరిగింది ఇక్కడ panchayat secretary పోస్టుల విషయానికి వచ్చినప్పుడు. ఇక ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ 1 పోస్టుల విషయానికి వస్తే 109 పోస్టులు ఉంటే 15,217 మంది అప్లై చేశారు. 1:140 అనమాట. ఇక అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ పోస్టుల విషయానికి వస్తే 7 పోస్టులు ఉంటే 557 మంది అప్లై చేశారు. 1:80. అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ పోస్టులు 3 ఉన్నాయి. వాటికి 865 అప్లికేషన్స్ వచ్చాయి. ఇక్కడ 1:288 అన్నమాట పోటీ. ఇక ఇన్స్పెక్టర్ ఆఫ్ బాయిలర్స్ విషయానికి వస్తే 3 పోస్టులు ఉన్నాయి. 940 మంది అప్లై చేశారు. 1:313 ఒక పోస్టుకు 313 మంది పోటీ పడుతున్నారు. అసిస్టెంట్ telugu translator 2 పోస్టులు ఉంటే వాటికి టోటల్గా 766 మంది అప్లై చేయడం జరిగింది. ఇక్కడ 1:383 అనమాట. ఏపీఆర్ఓ పోస్టుకు సంబంధించి 15 పోస్టులుంటే 1935 మంది అప్లై చేశారు. ఇది 1:129 అనమాట. అంటే ఒక పోస్టుకు 129 మంది పోటీ పడుతున్నారు. ఇక హైయెస్ట్గా మనకి ఇంతకు ముందే మనం చూసాం డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్, దీనికి సంబంధించి కేవలం 20 పోస్టులు మాత్రమే ఉన్నాయి. కానీ దరఖాస్తులు మాత్రం 37,876 రావడం జరిగింది. అంటే 1:1894, అంటే ఒక పోస్టుకు 1894 మంది పోటీ పడుతున్నారు. హైయెస్ట్గా ఈ డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులకే చాలా మంది పోటీ పడుతూ ఉన్నారు. ఇదే హైయెస్ట్ అన్నమాట competition లో. ఇక అగ్రికల్చరల్ ఆఫీసర్ విషయానికి వస్తే 39 పోస్టులు ఉన్నాయి. 2836 మంది దరఖాస్తు చేశారు. 1:73.
junior lecturer విషయానికి వస్తే 237 పోస్టులు ఉంటే 44,059 మంది అప్లై చేశారు. టోటల్గా 1:186, ఒక పోస్టుకు 186 మెంబర్స్ పోటీ పడుతూ ఉన్నారు. ఇది junior lecturer అంటే జేఎల్ అనమాట, ఇంటర్మీడియట్ కాలేజెస్కి సంబంధించి. ఇక లెక్చరర్స్ ఇన్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ అంటే పాలిటెక్నిక్ కాలేజెస్లో లెక్చరర్స్ అయినటువంటి వారికి టోటల్గా 405 ఖాళీలు ఉంటే వాటికి 56,746 మంది అప్లై చేశారు. ఇక్కడ ఒక పోస్టుకి 140 మంది పోటీ పడడం జరుగుతుంది. ఇది పాలిటెక్నిక్ లెక్చరర్స్. పైన చెప్పింది జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ ఇంటర్మీడియట్కి సంబంధించి. ఇక ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ 43 పోస్టులు ఉంటే 740 మంది అప్లై చేయడం జరిగింది. ఇక్కడ 1:17 అనమాట. ఇక group 2 సర్వీసెస్, దీనికి కూడా చాలా పోటీ ఉంది. ఇక్కడ మనకి group 3 చెప్పాం కదా, group 3 విషయానికి వచ్చినప్పుడు ఒక పోస్టుకి 471 మంది పోటీ పడుతున్నారు. ఇక group 2 విషయానికి వస్తే 446 ఖాళీలు ఉంటే 2,95,036 మంది అప్లై చేశారు. అక్కడ మనకి 1:662 అనమాట. ఒక పోస్టుకు 662 మంది పోటీ పడడం చూడొచ్చు మనం. ఇక lecturers in government degree colleges, degree కాలేజెస్కి సంబంధించి లెక్చరర్ పోస్టులు టోటల్గా ఇక్కడ మనం 3 చూడవచ్చు. ఒకటి junior lecturer, 2 polytechnic lecturer, 3 degree lecturers అనమాట. Junior lecturers 1:186 అయితే polytechnic lecturers 1:140 అనమాట. ఇక్కడ డిగ్రీ కాలేజెస్ విషయానికి వస్తే టోటల్గా 308 పోస్టులు ఉంటే 9,151 అప్లికేషన్స్ వచ్చాయి. అక్కడ మనకి 1:30 మనం ఇక్కడ చూడవచ్చు. అంటే 1:30. ఎందుకు ఇక్కడ 1:30 అంటున్నారు ఇక్కడ డిగ్రీ కాలేజెస్ విషయానికి వచ్చినప్పుడు అంటే దీనికి అందరూ అప్లై చేయడానికి లేదు. ఈ 308 పోస్టులకు పిహెచ్డి కానీ లేదా నెట్ కానీ సెట్ కానీ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి కనుక ఇక్కడ దరఖాస్తులు అనేవి డిఎల్ విషయానికి వచ్చినప్పుడు తగ్గాయి. కానీ జేఎల్ విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ అలాంటి నిబంధనలు ఏవి లేవు కాబట్టి 44,000 దరఖాస్తులు రావడం జరిగింది. కానీ degree college lecturer కావాలి అంటే నెట్ కానీ సెట్ కానీ లేదా పిహెచ్డి కానీ అయి ఉండాలి కాబట్టి ఆ నిబంధనతో దరఖాస్తులు అనేవి మనకు తక్కువగా కనిపిస్తున్నాయి. టోటల్గా 308 పోస్టులకు 9,151 దరఖాస్తులు వచ్చాయి, 1:30 అనమాట. ఇక group 1 సర్వీసెస్ విషయానికి వస్తే టోటల్గా 169 ఖాళీలు ఉంటే 1,14,473 దరఖాస్తులు వచ్చాయి, 1:677 అనమాట. ఇక అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫిషరీస్ విషయానికి వస్తే 10 ఖాళీలకు 1,321 దరఖాస్తులు వచ్చాయి, 1:132. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్ ఇంజనీర్స్ 5 ఖాళీలకు 2,921 దరఖాస్తులు వచ్చాయి, 1:584 అనమాట. ఇక అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ టోటల్గా 78 ఖాళీలు ఉంటే 13,668 దరఖాస్తులు వచ్చాయి, 1:175. AD AP economic and statistical సర్వీసెస్లో 6 ఖాళీలు ఉంటే 1970 దరఖాస్తులు వచ్చాయి, 1:328 అనమాట. ఇక రీసెర్చ్ ఆఫీసర్ 2 పోస్టులు ఉంటే 240 దరఖాస్తులు వచ్చాయి, 1:120. ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కు 50 పోస్టులు ఉంటే 5,692 దరఖాస్తులు వచ్చాయి, 1:114 అనమాట. ఇక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ 430 ఖాళీలు ఉంటే 27,467 దరఖాస్తులు వచ్చాయి, 1:64 అనేది మనకి competition చూడొచ్చు. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గ్రేడ్ 2కు 28 ఖాళీలు ఉంటే 5,410 దరఖాస్తులు వచ్చాయి, 1:193 మనకి competition ఉంది. డిప్యూటీ సర్వేయర్ 29 పోస్టులు ఉంటే 4,298 దరఖాస్తులు వచ్చాయి, 1:148 మనకు పోటీ. టౌన్ ప్లానింగ్ బిల్డింగ్కు 18 ఖాళీలు ఉంటే 5,359 దరఖాస్తులు రావడం జరిగింది. ఇక్కడ ఇది కూడా 1:298 competition కనిపిస్తుంది. సెరికల్చర్ ఆఫీసర్ విషయానికి వచ్చినప్పుడు 13 ఖాళీలకు 771 దరఖాస్తులు వచ్చాయి, 1:59 అనమాట. ఇక ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ విషయానికి వచ్చినప్పుడు 22 ఖాళీలు ఉన్నాయి, 4,421 దరఖాస్తులు వచ్చాయి, 1:201 మనకు competition అనమాట. ఇది టోటల్గా మనకు ఈరోజు పబ్లిష్ అయినటువంటి competition వివరాలు. అంటే ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, తర్వాత వాటికి ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఒక పోస్టుకి ఎంతమంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు, ఎవరైతే ఆల్రెడీ ఈ నోటిఫికేషన్స్కు అప్లై చేసింటారో అలాంటి వారికి ఈ సమాచారం, అంటే ఒక పోస్టుకి ఎంతమంది పోటీ పడుతున్నారో అనే విషయాన్ని బట్టి మన యొక్క సన్నద్ధతని మనం తీవ్రతరం చేయాలా లేదా అనే విషయం మనకి ఇక్కడ తెలిసిపోతుంది. టోటల్గా ఇవన్నీ కూడా ఈ నోటిఫికేషన్స్ అన్నిటికి కూడా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు మన bhaskars area ద్వారా అందించడం జరుగుతుంది. మరి ఇలాంటి సమాచారం నేను అందించిన వెంటనే మీరు అందుకోవాలి అంటే మన bhaskars ఏరియాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే NOTIFICATION అనేది మీకు రావడం జరుగుతుంది. Thank you for watching this video.